అందరికీ నమస్కారం. Lakshmi Ganapathi jyothishyalayaniకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మూడు నక్షత్రాల గురించి తెలుసుకుందాము. ఆ మూడు నక్షత్రాలు కూడా ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు. ఈ మూడు నక్షత్రాలకి అధిపతి రాహు అనమాట. ఈ యొక్క రాహు గ్రహం వచ్చేసి ఛాయాగ్రహాలు అంటారు చాలామంది. సో ఈ యొక్క రాహుగ్రహానికి ప్రతి రాహుకాలంలో కూడా శివాలయంలో దీపం వెలిగిస్తే గనక ప్రతి ఒక్కరికి తలకి, కళ్ళకి ఏ ఒక్క రోగాలు లేకుండా ఉంటాయి. ఆ ఒక్క రోగాలు లేకుండా ఉండేవాళ్ళు ఈ కాలంలో చాలా తక్కువ అన్నమాట. కాబట్టి రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కుంకుమ పూజ ఇవన్నీ ఎవరైతే చేయించుకుంటారో, అలాగే దుర్గా స్తోత్రం పదకొండు సార్లు ఎవరైతే పఠిస్తారో, లలితాదేవి సహస్రనామం ఎవరైతే చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాహుగ్రహం ఏదైతే దోషాలు ఉంటాయో అవి పోయి దుర్గాదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నమస్కారం.